ఆయన నుంచి చల్లండి అబ్బా, ఏడ కాదు.
మా వెనక్కి రాని, వెనక్కి రాని బాబు, వెనక్కి రా.
మా వెనకరామ్మా, వెనకరామ్మా.
ఇట్టే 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 రండి. కింద కింద
మా సార్ వస్తాడు మీ దగ్గరికి.
ఇట్టే ఇట్టే రావాలి. రండి. ఫోటోలు తీస్తున్నారు, మీరు కింద వేసుకుంటారండి. ఆ, జరగండి జరగండి కొంచెం సార్, కొంచెం జరగాలి, మీరు కొంచెం జరగాలి.
మన గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా వాటర్ ట్యాంక్ ఆవిష్కరణ జరగబోతుంది. Thank you sir, thank you so much from Brahmadeva Panchayat. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
సురేష్.
గంగపట్నం రమణయ్య, గంగపట్నం రమణయ్య తీసేసుకోండి సార్ చేతుల మీద. అమ్మకి ఇవ్వండి.
అయిందేనా?
అమ్మ గుమ్మడి వజ్రమ్మ.
ఈరోజు ముత్తుకూరు మండలం బ్రహ్మదేవం పంచాయతీ గోవిందరెడ్డిపాళెంలో యాభై మూడు లక్షల ముప్పై వేలతో డ్రింకింగ్ వాటర్ ట్యాంకరు ప్రారంభోత్సవం చేశాం. జేజేఎం కింద, జల్ జీవన్ మిషన్ కింద. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ జేజేఎం చాలా స్లో అయింది. అది ఇప్పుడు before nine nineteen during nineteen sanction అయింది స్కీము. ఫైవ్ ఇయర్స్ నత్తనడక నడిచింది. ఇప్పుడు ఒక్క బ్రహ్మదేవం పంచాయతీ ఫర్ ఎగ్జాంపుల్ ఏడు వాటర్ స్కీమ్స్ రెండు కోట్ల తొంభై మూడు లక్షలు, దాంట్లో మూడు కంప్లీట్ అయిపోయినాయి, కొరవి ప్రోగ్రెస్లో ఉన్నాయి. టోటల్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో సర్వేపల్లి నియోజకవర్గంలో ఆర్డబ్ల్యూఎస్ ఆర్డబ్ల్యూఎస్లో కానీ లేకపోతే నుడాన్ ఫండ్స్ కానీ ఈ డ్రైన్స్ కట్టిన దాంట్లో భారీ కుంభకోణం జరిగింది. భారీ కుంభకోణం. ఏ ఊరికి పోయినా ఈ డ్రైన్లు అయ్యా వెనక్కి రివర్స్ వస్తున్నాయ్యా, మురిగిపోతున్నాయి, వాసన వస్తుంది, దోమలు వస్తున్నాయి, జబ్బులు వస్తున్నాయి. దానికి మళ్ళీ ఇంత ఇంత పెద్ద పలకలు, ఆయనకంటే ఎత్తైన పలకలు, చవిటి కాలువలకు కూడా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు నేను ఎక్కడ చూడలే.